కొత్తపేట మున్సిపల్ ప్రైమరీ స్కూల్ నందు పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగును ఘనంగా నిర్వహించారు ఉపాధ్యాయులు. ధర్మవరం కొత్తపేట మున్సిపల్ ప్రైమరీ స్కూల్ నందు mega parents and teachers meeting ను ఘనంగా నిర్వహించిన ప్రధాన ఉపాధ్యాయుడు హసీం. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని కొత్తపేట మున్సిపల్ ప్రైమరీ స్కూల్ నందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో డిసెంబర్ ఏడవ తేదీన ఎంతో ప్రతిష్టాత్మకంగా ఘనంగా నిర్వహిస్తున్న mega parents and teachers meeting సందర్భంగా విద్యార్థి తల్లిదండ్రులకు ఘన స్వాగతం పలికిన ప్రధాన ఉపాధ్యాయుడు హసీం. ముప్పై తొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ కేతా శ్రీనివాసులు, ముప్పై ఆరో వార్డు ఇన్ఛార్జ్ రాయలసీమ రాయపాటి శివాలు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, తాడులాగే పోటీలు నిర్వహించారు. ఇందులో గెలుపొందిన వారికి గుడిపాటి సురేష్ చౌదరి కూతురు పుట్టినరోజు సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు బహుమతులను అందజేశారు.
తల్లి తండ్రి సంరక్షుడైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచటంలో శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.